అమ్మ చెల్లి వచ్చి ఇంటికి ఇన్ని రోజులైంది, మనం చెల్లిని ఎక్కడికి తీసుకెళ్ళలేదమ్మా అంటే సరే అని చెప్పేసి బయటికి తీసుకెళ్ళాము. అలా కేపీఎన్ సూపర్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. అక్కడ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అయితే కొంచెం తక్కువ రేటే ఉన్నాయి, ఎక్కువైతే తీసుకోలేదు, కొన్ని తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ తీసుకోవచ్చు కదా అని. అక్కడి నుంచి ఇంకా ఎక్కడికి వెళ్ళామో చూడండి, మెక్డొనాల్డ్స్ అండి. ఇక్కడికైతే వచ్చేసానమాట. చెల్లికి ఏం తినిపించలేదు బయట, ఎప్పుడు చూసినా ఇంట్లోనే కదా తినింది, ఒక్కసారి వెళ్దామమ్మా అన్నాడు అనమాట. అందుకని చెప్పి మెక్డొనాల్డ్స్కి వచ్చాము. అక్కడ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా చూడండి ఒకసారి వాళ్ళు ఏమేమి ఆర్డర్ చేసుకున్నారు, ఏం తిన్నారు. అప్పుడప్పుడు ఇలాంటి సరదాలు కూడా ఉండాలి కదా. ఇక్కడ చూడండి అన్న చెల్లెలు ఇద్దరు ఏం చేస్తున్నారు, ఇద్దరు మూతులు ఎలా పెడుతున్నారో చూడండి. చక్కగా పిల్లలు ఇలా ఆడుకుంటూ ఉంటే కన్నా సరదాగా చాలా బాగుంటుంది కదా. కొట్టుకునేటప్పుడు కొట్టుకుంటూ ఉంటారు, ఆడుకునేటప్పుడు ఆడుకుంటూ ఉంటారు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకునేటప్పుడు సపోర్టు చేసుకుంటారు కదా. ఇదే కదా రిలేషన్ అంటే కన్నా. ఇక ఇక్కడ వచ్చేసి స్ట్రాబెర్రీ జ్యూస్ అయితే తీసుకున్నారనమాట. కాకపోతే ఇద్దరికి కలిపి ఒకటే తీసుకున్నాము. ఇద్దరైతే ఒక గ్లాస్లోనే రెండు స్టాల్ పెట్టుకొని తాగేశారు. ఇద్దరికి సరే ఒక గ్లాస్ అంటే వేస్ట్ కదా, తాగరు కదా అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ ఒకటి చూసారా, లాస్ట్లో అయిపోయిన తర్వాత ఇద్దరు పోటా పోటా పడి నాకు లాస్ట్లో కొద్దిగా ఉంది, నాకు కొద్దిగా ఉంది అని చెప్పి తాగేశారు. కానీ కొంచెం ఉండగా వాళ్ళ చెల్లెలే తాగుతుంది. పిల్లలు ఇలా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగినంత మొత్తం మనం తీసేయకూడదు. మనం బడ్జెట్ ఎంతో చెప్తే ఆ బడ్జెట్లోనే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారనమాట. వాళ్ళు అడిగిందల్లా అంటే ఒక్కొక్కరు థౌజండ్ టూ థౌజండ్ చేస్తారు, ఫుడ్ కూడా వేస్ట్ చేస్తారు కదా. అలా చేయడం ఎందుకు అని చెప్పేసి నేను బిలో ఫైవ్ హండ్రెడ్ అన్నాను. ఓకే అని చెప్పారు. అలాగే అందులో ఆ రోజు అయిన అమౌంట్ అయితే మాత్రం ఫోర్ హండ్రెడ్ వరకే అయింది, అంతే. అంతకుమించి అయితే ఎక్కువైతే అవ్వలేదు. అంతేకాక ఇలా ఇద్దరు వెళ్ళినా, ముగ్గురు వెళ్ళినా, నలుగురు వెళ్ళినా కానీ ఐటమ్స్ అనేది షేరింగ్ అనేది పిల్లలకు చెప్తే మాత్రం షేరింగ్ చేసుకునే అలవాటు వస్తుంది. లేదు నీకు ఇది ఒక సపరేటు, నీకు సపరేట్ అని చేస్తే పిల్లలకి షేరింగ్ చేసుకునే అలవాటు అయితే మాత్రం రాదు కదా. అందుకని చెప్పి నేనైతే ఇలాగే తీసుకుంటూ ఉంటాను. ఇలా అయితే ఖచ్చితంగా షేరింగ్ అనేది అలవాటు అవుతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అన్న చెల్లి అనమాట. ఓహో నేను చెల్లెలకి పెట్టాలి అనేది ఒక మనసుగా అయితే రావాలి కదా మా అబ్బాయికి, అందుకే అనమాట. ఒకవేళ అదే వాళ్ళ అక్క దగ్గర అయితే మాత్రం లాగేసుకుంటాడు, పెద్దవాళ్ళు ఇద్దరు వస్తే కన్నా అక్కల దగ్గర అయితే మాత్రం నాకు కావాలని లాక్కుంటాడు. చెల్లి కాబట్టి కొంచెం ఆలోచిస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం తీసుకుంటాడంటే చెల్లి ఎలా లాక్కుందో అలా లాగుకున్నా కానీ మళ్ళీ ఓకే అన్నయ్య ఇదిగో అంటే ఇదిగో చెల్లి ఇదిగో అని చెప్పి మళ్ళీ ఇట్లా షేర్ చేసుకుంటారనమాట. అవన్నీ పిల్లల ఆటలే కదా. ఈ విధంగా ఉంటేనే పిల్లలు అనేది అన్నీ నేర్చుకుంటారు. షేరింగ్ కానీ, అలాగే అక్కతో ఎలా ఉండాలి, చెల్లితో ఎలా ఉండాలి అనేటివి కూడా తెలుసుకుంటారనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్లు అయిపోయిన తర్వాత ఇంకా చూస్తున్నారు కదా చికెన్ నగెట్స్ ఎలా సపరేట్ చేసుకుంటున్నారో చూడండి. అందులో నైన్ వచ్చాయి, ఒకటైతే నేను తీసుకున్నాను. అందుకని చెప్పేసి నీకు ఫోరు నీకు ఫోరు అని చెప్పి డివైడ్ చేసుకున్నారనమాట. ఓకే, ఇది నీవి, ఇవి నావి అని చెప్పేసి ఇంకా అలా సరదాగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అక్కడే కూర్చొని తింటే కన్నా కాసేపు కబుర్లు చెప్పుకుంటారు, అటు ఇటు అబ్జర్వ్ చేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తారు కదా. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చిన్న చిన్న సరదాలు అయితే ఉండాలని చెప్పి నేనైతే అనుకుంటాను. పిల్లల ముఖాలు చూడండి ఎలా వెలిగిపోతున్నాయో. ఇంట్లో ఈ సమ్మర్లో చక్కగా జ్యూసులు జావలు అన్నీ ఇస్తూ ఉంటాం మనము. కాకపోతే హాలిడేస్ కాబట్టి వాళ్ళకు టైం కుదురుతుంది కాబట్టి అది కూడా మేము వెళ్ళింది నైట్ నైన్ ఓ క్లాక్కి వెళ్ళాము. ఎందుకంటే ఓకే సాయంత్రం స్నాక్స్ జ్యూస్లు తాగి ఉంటారు కదా, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చక్కగా కబుర్లు చెప్పుకొని ఆడుకొని, కొంచెం సమ్మర్ కాబట్టి కొంచెం హాలిడేస్ కదా, స్కూల్ కూడా లేదు కాబట్టి నైట్ వరకు ట్వెల్వ్ వరకు ఆడుకుంటారనమాట. అందుకని చెప్పి కొంచెం లేట్గా వెళ్ళాము. చూడండి ఎలా తినేస్తున్నారో. మీరు కూడా మీ పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తూ ఉంటారేమో ఒకసారి కామెంట్ చేయండి. మీ పిల్లలు ఎలా ఉంటారు ఏంటి, అన్న చెల్లి అక్క తమ్ముడు వీళ్ళంతా ఎలా ఉంటారు, వీళ్ళు ఎలా ఉన్నారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. వీళ్ళైతే చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడైతే తినేశారనమాట. మా పాప చూడండి కెచప్ ప్యాకెట్ నేనే ఓపెన్ చేస్తాను అని చెప్పింది. లాగి లాగి చివరికైతే లాగలేక నాకు ఇచ్చేసింది, నువ్వే ఓపెన్ చేయని చెప్పేసి నేనే ఓపెన్ చేసి ఇచ్చాను. లాగనీకైతే ఓపెన్ చేయనీకైతే అస్సలు రాలేదు. ఇలా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా తినేసిన తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చేసి అమ్మ చాకో జార్ కావాలి అన్నారు. చాకో జార్ కూడా చక్కగా సిర ఒకటైతే తీసేసుకున్నారు. చూడండి మా అబ్బాయి వెళ్ళి తీసుకున్నాడు. అమ్మాయి అయితే టేబుల్ దగ్గరే కూర్చుంది. మా అబ్బాయి అయితే డబ్బులు ఇచ్చేసి తీసుకొచ్చారన్నమాట. ఇలా ఈ విధంగా పిల్లల చేతికే డబ్బులు ఇచ్చి నేనైతే ఆన్లైన్ పేమెంట్ చేయలేదు, చేతికి క్యాష్ ఇచ్చే రెండు తీయించాడు. ఎందుకంటే మనం ఎంత డబ్బులు ఇస్తున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము పిల్లల కోసం అనేది పిల్లలకు కూడా తెలుస్తుందన్నమాట. ఓహో ఈరోజు మేము బయటకు తిన్నందుకు మాకు ఇంత ఖర్చు అయింది, ఇంట్లో తింటే ఈ విధంగా ఉంటుంది, మనకి డబ్బులు ఎలా ఆదా అవుతాయి, అలాగే డబ్బులు ఎంత ఖర్చు అవుతున్నాయి అనేది కూడా పిల్లలకైతే తెలుస్తుంది కదా. అందుకని చెప్పైతే నేను కొన్ని చోట్ల ఆన్లైన్ పేమెంట్ అయితే చేయను. మా అబ్బాయికి చేతికి డబ్బులు ఇస్తాను, మళ్ళీ చేంజ్ ఎంత వచ్చింది, ఎంత మిగిలింది, మనం ఎంత ఖర్చు పెట్టాము ఈరోజు అనే విషయాలు అయితే మాత్రం పిల్లలకి తెలియాలండి, ఖచ్చితంగా తెలియాలి. వాళ్ళు అప్పుడే బయట ఫుడ్ ఎప్పుడైనా అడగాలన్నా అలాగే ఎక్కువ ఖర్చులు పెట్టాలి అన్నా కానీ పిల్లలు అయితే ఖచ్చితంగా ఆలోచిస్తారనమాట. నేనైతే అలాగే చేస్తుంటాను. ఇలా ఎంతమంది చేస్తున్నారు, మీరు కూడా ఇలా మీ పిల్లలతో చేయిస్తున్నారా? చేయిస్తుంటే హ్యాపీ, చేయించకపోతే మాత్రం ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత్తోనే బిల్లు పే చేయమని చెప్పండి. వాళ్ళకు అర్థమవుతుందన్నమాట. ఓహో ఇంత డబ్బులు ఇస్తున్నాం అనేది వాళ్ళ మైండ్కి అనేది చక్కగా వెలుగుతుంది కదా. మనమే ఇచ్చేస్తుంటే ఎంత ఖర్చు అవుతుందని కూడా వాళ్ళకి తెలియదు. ఇష్టానుసారంగా నాకు అది కొనివ్వు ఇది కొనివ్వు అని చెప్పేస్తూ ఉంటారు కదా. ఇంకా చూడండి మా పిల్లలైతే లోపల తినేసిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఇలా సరదాగా కాసేపు అక్కడే కూర్చొని ఫొటోస్ తీ వీడియోస్ తీయించుకున్నారు.
ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు మళ్ళీ ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత పడుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే చూడండి, మా అమ్మాయికి అయితే నేను తల దువ్వి వేసిన హెయిర్ స్టైల్ ఇది. నాకైతే ఎక్కువ జుట్లు రావండి, మా అక్క అయితే వేస్తుంది, నాకైతే రాదనమాట. రెండు జడలు అయితే అస్సలు రావు, అందుకే ఎక్కువ పోనీ స్టైల్ కానీ లేదంటే క్లిప్ కానీ పెట్టేస్తూ ఉంటాను. ఇలా రెడీ చేసేసి చక్కగా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి మేము అక్కడే ఒక రోజంతా ఉండేసి నెక్స్ట్ డే మళ్ళీ మేము మా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంతకీ ఈ అన్నా చెల్లెల మూడవ వీడియో అనమాట, థర్డ్ వీడియో ఇది. మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.